nandyal jilla ఆళ్లగడ్డలో ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు నిర్వహించారు. ఆళ్లగడ్డల సుబ్బారెడ్డి హోటల్పై దాడులు నిర్వహించారు. అనుమానంతో chicken curry, chicken roast sample తీసి పరీక్షల నిమిత్తం హైదరాబాద్లో ల్యాబొరేటరీకి పంపించడం జరిగింది అధికారులు తెలిపారు. ఇక రిపోర్టులు వచ్చిన తర్వాత వారిపై చర్యలు తీసుకుంటామని చెప్పారు.
nandyal jilla ఆళ్లగడ్డ వచ్చి జనరల్ ఇన్స్పెక్షన్ చేసి ఒక 3 శాంపిల్స్ లిఫ్ట్ చేయడం జరిగింది. ఒకటి నాన్ ఐడోజ్డ్ అనేటువంటి అనుమానంతో ఒక శాంపిల్ తీసాము. ఒకటి చికెన్ కర్రీ, ఒకటి చికెన్ రోస్ట్ ఒకటి శాంపిల్ తీసి దాన్ని పరీక్షల నిమిత్తము, రసాయన పరీక్షల నిమిత్తము హైదరాబాద్లో ఉన్న ల్యాబొరేటరీకి పంపించడం జరుగుతుంది. వచ్చినటువంటి రిపోర్ట్ల ప్రకారం తర్వాత వాళ్ళపైన తగు చర్యలు తీసుకుంటామని మాకు తెలియజేయడం జరిగింది. nandyal jilla ఆళ్లగడ్డ వచ్చి జనరల్ ఇన్స్పెక్షన్ చేసి ఒక 3 శాంపిల్స్ లిఫ్ట్ చేయడం జరిగింది. ఒకటి నాన్ ఐడోజ్డ్ అనేటువంటి అనుమానంతో ఒక శాంపిల్ తీసాము. ఒకటి చికెన్ కర్రీ, ఒకటి చికెన్ రోస్ట్ ఒకటి శాంపిల్ తీసి దాన్ని పరీక్షల నిమిత్తము, రసాయన పరీక్షల నిమిత్తము హైదరాబాద్లో ఉన్న.